హాయ్, అందరికీ నమస్తే అండి. నా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. ఇది గొల్లపూడి న్యూ బైపాస్ ఆనుకొని, అంటే వెస్ట్ బైపాస్ ఆనుకొని ఉంటుంది. ఇటు సింగ్నగర్ వైపు ఉత్తరం ఫేసింగ్ అవుతుంది. 2 ఎకరాల 85 సెంట్లు, ఎకరం వచ్చేసరికి 5 కోట్లు చెబుతున్నారు. మాట్లాడుకోవచ్చు. హైవే పేసేనండి, సర్వీస్ రోడ్ పేస్ ఉంటుంది. పేసింగ్ ఎక్కువగా ఉంటుంది, లోతు తక్కువ, వెడల్పు ఎక్కువగా ఉంటుంది. ఎక్సలెంట్ పొలం అండి. పైన హైటెన్షన్ వైర్లు ఉంటాయండి, దగ్గరగానే ఉంటాయి. ఆసక్తి ఉన్నవారు కాల్ చేయగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్ 9705708399. Vijayawada, Guntur, Mangalagiri, Hyderabad, Vanasthalipuram, Hayathnagar, Dilsukh Nagar, Amberpet, Ramoji film city తదితర ఏరియాలో ఎక్కడ ఏం కావాలన్నా నన్ను సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్ 9705708399. కొనదలిసిన అమ్మదలిసిన మాకు కాల్ చేయగలరు. ఇది గొల్లపూడి అండి. గుంటూరు మన గన్నవరం నుంచి గొల్లపూడి వచ్చే వైపు ఉంటుందండి. సర్వీస్ రోడ్డు పేసు 2 ఎకరాల 80 సెంట్లు బాగుంటుంది. మీరు చూస్తున్న మాగండి అండి, ఇది వరి వేసినారు. హైటెన్షన్ లైన్ దగ్గరగా ఉంటుంది. 2 ఎకరాల 80 సెంట్లు, ఎకరం 5 కోట్లు చెబుతున్నారు. మాట్లాడుకోవచ్చు. పేసింగ్ ఎక్కువ ఉంటుంది. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్ 9705708399. ఏం కొనదలిచినా అమ్మదలిచినా నన్ను సంప్రదించగలరు. విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా సరే కమర్షియల్ ప్లాట్లు కానీ, కమర్షియల్ బిల్డింగ్లు కానీ, అపార్ట్మెంట్లో 2 BHK 3 BHK ప్లాట్లు కానీ, ఓపెన్ ప్లాట్లు కానీ, పొలాలు కానీ ఏమి కొనాలన్నా అమ్మాలన్నా నన్ను సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్ 9705708399. Krishnalanka, Bhavanipuram, Gollapudi, Ibrahimpatnam, Mangalagiri, Guntur university, Penamaluru, Poranki, Vijayawada, Hyderabad, Dilsukh Nagar, LB Nagar, Hayathnagar, Amberpet, Ramoji film city పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా సరే కొనదలిచిన అమ్మదలిచిన మమ్మల్ని సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్ 9705708399. ధన్యవాదములండి.